YCP హయాంలో డిజిటల్ కార్పొరేషన్ను అడ్డుపెట్టుకుని సాగించిన అక్రమాలపై చర్యలకు జాప్యం ఎందుకని టీడీపీ సభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర, కూన రవికుమార్, తెనాలి శ్రావణ్ కుమార్ అసెంబ్లీలో నిలదీశారు. డిజిటల్ కార్పొరేషన్ నిధుల్ని యాత్ర టూ సినిమాకు వినియోగించిన వ్యవహారంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిఐడి విచారణ పూర్తవగానే చర్యలు తీసుకుంటామని మంత్రి పార్థసారథి తెలిపారు. అయితే విజిలెన్స్ నివేదిక ఆధారంగా శాఖపరమైన చర్యలు చేపట్టాలని సభ్యులు డిమాండ్ చేశారు.
ఏపీడీసీ నుండి అందుకున్న మొత్తాన్ని ఆ సంస్థ అధిక భాగం నిధులను యాత్ర టూ క్యాస్ట్ అండ్ క్రూకు బదిలీ చేసినట్లు కనుగొనబడింది. ఫర్దర్ దర్యాప్తు కోసం ఈ విషయాన్ని సిఐడికి నివేదించడమైంది. సిఐడి దర్యాప్తు ఫలితం ఆధారంగా రికవరీ చర్యలు ప్రారంభించబడింది.
ప్రభుత్వ పథకాలు వీడియోల కోసం డబ్బులు ఇస్తే ఆ డబ్బుల్ని తీసుకెళ్లి యాత్రా సినిమాకి నటులకి దాదాపు యాభై కోట్ల రూపాయల దాకా డిజిటల్ కార్పొరేషన్ నిధులు నియమ నిబంధనలకు విరుద్ధంగా దుర్వినియోగం చేయబడినవి. మీ దగ్గర విజిలెన్స్ సంబంధించి ప్రాథమికమైన నివేదిక ఉన్నప్పుడు వాటి మీద చర్యలు తీసుకోకుండా సిఐడికి ఇచ్చాం కాబట్టి మేము మెదలకుండా కూర్చుంటామని చెప్తే ఎట్లా అధ్యక్ష?
ఫోర్ ఇయర్స్ కానీ దాటితే మళ్ళీ దానిపైన రికవరీ చేసే అధికారం జీఎస్టీ యాక్ట్ ప్రకారం లేదు అధ్యక్ష. అంటే అధికారుల చర్యలు వాళ్ళు చేసిన తప్పులు సమర్థించుకునే విధంగా ఉన్నాయి తప్ప ముందు ఆ చర్యలు ఎప్పుడులోగా తీసుకుంటారు, జీఎస్టీ రికవరీని ఎప్పుడులోగా చేస్తారు. సిఐడి వాడు ఎప్పుడో చెప్తారు పది సంవత్సరాల తర్వాత, అప్పటి వరకు బతుకుండేవాడెవడో, చనిపోయేవాడెవడో, ఎక్కడుంటాడో, రిటైర్ అయిపోయేవాడు ఎవడో. విజిలెన్స్ ఇచ్చినటువంటి ఆధారంగా, రిపోర్ట్ ఆధారంగా అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్స్ ఏమిటి?
రిక్రూట్మెంట్స్ కూడా చాలా అన్యాయంగా చేశారు అధ్యక్ష. అరవై మందికి కనీస అర్హతలు లేకోకుండా వాళ్ళ నియామకాలు చేశారు అధ్యక్ష. సాక్షి మీడియాలో పనిచేసిన వాళ్ళని, అదేవిధంగా ఐప్యాక్లో పనిచేసిన వాళ్ళని, I డ్రీమ్లో పనిచేసిన వాళ్ళని కూడా ఇల్లు ఇర్రెగ్యులర్గా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది అధ్యక్ష. సో వీటన్నిటి మీద కూడా తప్పుకోకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను అధ్యక్ష.
డిపార్ట్మెంట్ పరంగా ఎంక్వైరీ చేయిస్తూ సిఐడిని కూడా టైం ఫ్రేమ్లో కంప్లీట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష.
తొమ్మిది నెలల క్రితం మీకు రిపోర్ట్ వస్తే నేను ఇంకా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తీసేస్తాను, లేకపోతే వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. ఏమిటి సార్ ఇది? ఇది ఈ రకమైన సమాధానం కరెక్ట్ కాదు సార్.
వాళ్ళు చేసిన దోపిడీలు కానివ్వండి, విధ్వంసాలు కానివ్వండి, లేకపోతే ఆర్థిక ఇర్రెగ్యులారిటీ ఏంటో అవన్నీ ఎంక్వైరీ చేస్తానికి ఆరు నెలలు పడుతుంది పట్టింది అధ్యక్ష.
కొంచెం గట్టిగా.
మనం అన్ని వైట్ పేపర్స్ కూడా తయారు చేశాం కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేస్తే తప్పకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం.